అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. తులారాశి వారికి ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ తులారాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా ఇంకా తులారాశి వారికి ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖులో ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఇంకా తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. వారికి అదృష్ట యోగం అనేది రాసిపెట్టి ఉందని చెప్పుకోవాలన్నమాట. ఇక ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరంలో ఇప్పుడు మార్చి నెలలో ఎంటర్ అయిన తర్వాత వీరి యోగం అనేది ఎంత అదృష్టకరంగా ఉంది అంటే వీరి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందన్నమాట. ఇంతవరకు కూడా కొన్ని సమస్యలు అయితే అనుభవించి ఉన్నారు. మానసికంగా కానీ శారీరకంగా కానీ కొంచెం నరకాన్ని చూసారని చెప్పుకోవచ్చండి తులారాశి వారు. తులారాశి వారి యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందంటే కనుక చాలా మంచివారండి. ఎవరైనా సరే కష్టంలో ఉన్నారు అని చెప్పి వీరికి తెలిస్తే చాలు, వెంటనే వీరి కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తాయన్నమాట. అంత సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. అంటే అంతేకాకుండా బంధువుల్లో కానీ, కుటుంబంలో కానీ, కొన్ని స్నేహితులలో కానీ, ఒక సన్నిహితులలో కానీ ఎవరైనా కానీ ఆపదలో ఉన్నారు అంటే కనుక వెంటనే చెల్లించి వారి యొక్క కష్టానికి కారణం తెలుసుకొని వెంటనే వారి యొక్క హెల్ప్ అయితే తగినంతలో చేస్తూ ఉంటారనమాట. ఇక అంతేకాకుండా తులారాశి వారు ఏదైనా కానీ పట్టుకుంటే, అంటే ఏదో ఒక పని కనుక వీరికి అప్పచెప్తే ఆ పని కంప్లీట్ అయిపోయేలోపు నిద్రపోరని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆ పని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి. హండ్రెడ్ పర్సెంట్ కూడా పనులు చేస్తూ ఉంటారు. కానీ సక్సెస్ఫుల్గా చేసిన వారికే కదా పేరుండేది. అలాగే తులారాశి వారు సక్సెస్ఫుల్గా చేస్తారనమాట హండ్రెడ్ పర్సెంట్. ఇక అంతేకాకుండా వీరు అనుకున్న పనులన్నిటివి అనుకున్నట్టుగా జరుగుతాయి. శారీరకంగా ఉన్న సమస్యలు కూడా ఇప్పటి వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో అయితే బాధపడుతున్నారు. కానీ ఇప్పటి నుంచి వారికున్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయి శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇప్పటి వరకు కుటుంబంలో కూడా కొన్ని చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతాయి. మనస్పర్ధలు అయితే వచ్చాయి. భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చాయి. విడిపోతారేమో అనుకున్నంత గొడవలు వచ్చాయి. కానీ ఇప్పటి నుంచి వీరి మధ్య మంచి అనుకూలత, మంచి అండర్స్టాండింగ్ అయితే ఉండబోతుందన్నమాట. గొడవలున్నా, చికాకులున్నా, చిక్కులున్నా ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఒక సంతోషకరమైన వాతావరణం అనేది తులారాశి వారికి ఏర్పడనుంది.
చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి అయితే మాత్రం వీరికి ఇంకా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా అంతేకాకుండా ఇప్పటి నుంచి వీరి టైం అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఎవరైతే వీరిని ఎగతాళి చేశారో, ఎందుకు పనికి రారు అని చెప్పి చెప్పారు, ఎవరైతే వీరిని మానసికంగా కృంగదీశారో వారందరికీ కూడా నిజంగా చిటిక వేసి చెప్పండి, నా టైం ఇది, నా టైం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. వీరికి ఇది మార్చి కొత్త సంవత్సరం అంటే ఉగాది నుంచి ఒక టర్నింగ్ పాయింట్గా ఉంటుందన్నమాట. అంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇక ఒక లెక్క అని చెప్పి అంటుంటారు కదా, అలా టర్నింగ్ పాయింట్ తిరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదండి తులారాశి వారికి. ఇప్పటి వరకు ఇది చేస్తే ఇది చేయకపోతే ఏమో, ఇది చేద్దామా వద్దా, అయ్యో ఈ పని సక్సెస్ అవుతుందా, నాకేమైనా నష్టాలు వస్తాయని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. అలా ఇప్పటి నుంచి ఏ పని చేసినా కూడా ఆ పనిలో మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ఉంటుంది. ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసినా, ఏదైనా వ్యాపారాన్ని స్టార్ట్ చేసినా కానీ, లేదంటే ఏదైనా సూపర్ మార్కెట్ లాంటివి పెట్టుకున్నా కానీ, వెజిటేబుల్ మార్కెట్ లాంటివి పెట్టుకున్నా కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, సాఫ్ట్వేర్లో కానీ, ఉద్యోగంలో చేస్తున్న వారికి కానీ, ఏ రకంలోనైనా వారికి అయినా కానీ సూపర్గా ఉంటుందండి లైఫ్. వృత్తిపరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా బాగా లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇంకా అంతేకాకుండా తులారాశి వారు ఇంటి అందు కూడా కొన్ని శుభకార్యాలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఇంటి అందు కూడా కొన్ని శుభకార్యాలు అయితే జరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. బిడ్డలకు సంబంధించిన విషయాల పట్ల కొంచెం శుభకార్యాలు అయితే విందు వినోదాలు కూడా ఎంత తగ్గాలో కాదు ఎంత నెగ్గాలో వీరికైతే బాగా అర్థమవుతుందన్నమాట. ఎక్కడైతే తలదించుకున్నారో ఇప్పటి వరకు అక్కడ తల ఎత్తుకొని బ్రతుకుతారనమాట. తల ఎత్తుకొని బ్రతకాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ వీరు సంఘంలో వీరికి అంటూ ప్రత్యేకమైన విలువ, పేరు, ప్రతిష్టలు అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పనుకోవచ్చు. ఇప్పటి నుంచి రెట్టింపు అవుతాయని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు వీరి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుందంటే కొంత చంచలమైన మెంటాలిటీ ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు అనుకున్నారనుకోండి ఒక మాట, ఆ మాట ఇప్పుడు చేద్దాం అనుకుంటారు, కొంచెంసేపు ఆగి మళ్ళీ తన గురించి ఆలోచిస్తారు. ఇది చేద్దామా వద్దా, వద్దులే ఈసారికి వదిలేద్దాంలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. అలా ఆ చంచలమైన మైండ్ సెట్ని అయితే మార్చుకోండి. ఎందుకంటే దానివల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. తులారాశి వారు ఏదైనా కానీ ఒక నిర్ణయం పదికి ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఆలోచించినప్పటికీ కూడా ఒక్కొక్కసారి డెసిషన్ తీసుకోవడంలో కాస్తంత కంగారు పడుతూ ఉంటారు. అదొకటి తగ్గించుకోండి. ఎందుకంటే మీరు ఏది పట్టుకున్నా కూడా బంగారమే అవుతుంది. సో ఒకటి పదిసార్లు మీరు ఆలోచించుకుంటారు కాబట్టి దానికి తగ్గట్టుగానే మీ యొక్క నిర్ణయాలు కరెక్ట్గా ఉంటాయని చెప్పి ముందు మీరు నమ్మండి.
అర్థమైందా? కష్టానికి తగిన ఫలితం అంటే మీకు ఎంత కష్టపడతారో దానికి రెట్టింపు ప్రతిఫలం అయితే వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వారు అయితే, లేదా కొత్తగా ఏదైనా కొనాలి అనుకున్నా కానీ, లేదా కొత్తగా రియల్ ఎస్టేట్ చేయాలనుకున్న వారికి కానీ, వారికి అందరికీ కూడా చాలా అనుకూలమైన యుగకాలం అని చెప్పుకోవచ్చు. ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక మంచి పరిష్కార మార్గం అనేది ఇది. ఇక అన్నిటికంటే ముఖ్యమంగా విద్యార్థులకి ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ జరిగే సమయం. తులారాశి వారి అందరూ ప్రతి విద్యార్థికి కూడా ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. తులారాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరి కష్టానికి తగిన మంచి మార్కులు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఒక యాభై మార్కులు ఎక్స్పెక్ట్ చేశారనుకోండి, ఒక సిక్స్టీ ఫైవ్ అట్లా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఎవరైనా కూడా కష్టపడాల్సిందే. కష్టపడకుండా ఎవరికి కూడా ఎంత రాశిపరంగా బాగున్నా, ఎంత జాతకపరంగా బాగున్నా కష్టపడకుండా ఏది మన దగ్గర రాదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కష్టపడి అదృష్టాన్ని ఇవ్వమని చెప్పి భగవంతుని ప్రార్థించుకోవాలి. ఎందుకంటే కష్టపడకుండా ఇంట్లో కూర్చోకుంటే డబ్బులు అయితే రావు కదా, పని చేస్తేనే డబ్బులు వస్తాయి. అలాగే పిల్లలకైనా చదవకుండా మార్కులు రావు, చదివితేనే కదా మార్కులు వస్తాయి. అలాగే కష్టపడండి, కష్టపడి బాగా చదువుకొని వెళ్తే భగవంతుడు నాకు వచ్చిన క్వశ్చన్లే ఎగ్జామ్లో రావాలని చెప్పి కోరుకుంటే భగవంతుడు ఆశీర్వాదం ఉంటే కనుక ఖచ్చితంగా మనకు వచ్చిన క్వశ్చన్లే వస్తాయి, దానివల్ల మార్కులు కూడా ఎక్స్ట్రా వస్తాయి అన్నమాట. అలా మనకు భగవంతుడు హెల్ప్ చేస్తాడు. కుల తులారాశి వారికి ఆ విషయంలో ఏ డోకా లేదనుకోండి, ఎందుకంటే దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక బంధుమిత్రులతో ఎక్కువ సమయాన్ని స్పెండ్ చేస్తూ ఉంటారు. కొంత ప్రయాణాలు కూడా అనుకోని ప్రయాణాలు తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ మార్చి నెలలో వచ్చేసి. ఇంకా అంతేకాకుండా డబ్బు సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇక ఏదైనా కానీ ఇప్పుడు మీరు ఏదైనా ఒక బలమైన నిర్ణయం అంటే వస్తువు సంబంధించినదైనా కానీ, ప్రాపర్టీకి సంబంధించినదైనా కానీ, ఇంటి నిర్మాణానికి సంబంధించిందైనా కానీ, ఏదైనా కానీ ఒక బలమైన నిర్ణయం గనక ఇప్పుడు నీకు తీసుకునే సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు మాత్రం ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. అంటే ఒకటి ఇంటికి పునాది ఏ విధంగా ఉంటుంది, మీరు తీసుకున్న నిర్ణయం కూడా ఒక పిల్లర్ లాంటిదన్నమాట. దాన్ని స్ట్రాంగ్గా వేసుకొని దానికి బట్టే మీ ఫ్యూచర్ అంతా ఆధారపడి ఉంటుంది. ఇక మీరు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టుగా జరగడానికి శివుడి యొక్క ఆరాధన మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. హనుమంతుడి చాలీసా చదువుకోవడం, శనివారం పూట హనుమంతుడికి తమలపాకుల మాలను వేయి వేయడం, మీరు తమలపాకులు అల్లుకున్న తమలపాకును మాలను తీసుకొని వేయి వేయడం, గురువారం రోజు గురువు అనుగ్రహం కోసం బాబాగారి గుడికి వెళ్ళడం, లేదా దత్తాత్రేయ స్వామిని గుడికి వెళ్ళడం, ఇలా చేసుకుంటూ ఉంటే మాత్రం చాలా అద్భుతంగా ఇంకా బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. రావి చెట్టు కింద దీపాన్ని పెట్టుకున్నా కూడా మీకు మంచి ప్రయోజనం అయితే కలుగుతుందండి. ఇంకా ఓవరాల్గా వచ్చేసి తులారాశి వారికి ఏడవ తారీఖు ఏ విధంగా ఉందో మనం చూసుకుందాం. ఇప్పుడు తులారాశి వారికి ఏడవ తారీఖు శుక్రవారం వచ్చింది. ఈ రోజంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటున్నారండి. ఏ పనులు పెట్టుకోరు, ఆ వరకు ఉంటుంది. కానీ టెన్షన్ తీసుకోరనమాట. చాలా నిదానంగా ఉంటారు, చాలా నెమ్మదిగా ఉంటారు. చేసే ప్రతి పనులు కూడా ఆలోచించి ప్రశాంతంగా చేసుకుంటారనమాట. ఇలా వర్క్ ప్రెషర్ అనేది అంత ఎక్కువగా ఉండదు కాబట్టి చాలా స్ట్రెస్ నుంచి కూడా తప్పించుకుంటారని చెప్పుకోవచ్చు. ఈరోజు కుటుంబ పరంగా చూసుకుంటే ఈరోజు చాలా బాగుంటుందండి. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంకా తులారాశి వారు ఎవరైనా తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకు కూడా అంత ఆరోగ్యం బాగుంటుంది. దానివల్ల కూడా మీరు కొంచెం ఎక్కువ సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా ఆర్థిక వనరులు బాగా కలిసి వస్తాయన్నమాట. ఇక వచ్చేసి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా అంతేకాకుండా వేరే ఇతర పనులు, ఉద్యోగపరంగా సాఫ్ట్వేర్లు వీళ్ళందరికీ కూడా నచ్చిన ఉద్యోగం కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో వారికి ఉద్యోగాలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వారు అనుకున్న ప్యాకేజ్తో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారికి మహాలక్ష్మీదేవికి నేతితో దీపాన్ని పెట్టండి. ఆవు నెత్తితో దీప్ దాంతో మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజంతా కూడా చాలా సవ్యంగా స్మూత్గా గడిచిపోతుందండి. ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవన్నమాట. ఇంకా తులారాశి వారికి ఎనిమిదో తారీఖు శనివారం ఏ విధంగా ఉందో చూసుకుందాం. ఈరోజు కాస్త టెన్షన్ టెన్షన్గా గడుస్తుంది. ఈ రోజంతా కూడా ఒక పనిని అనుకుంటారు మీరు, ఆ పని అవుతుందో అవ్వదో అన్న టెన్షన్ తోటే గడుపుతారనమాట. కానీ ఆ పని సాయంత్రానికి కంప్లీట్ అవుతుంది. దాని మీద హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా వచ్చేసి వేరే ఊరు ప్రయాణం చేసే సూచనలు కనిపిస్తున్నాయండి. ప్రయాణం అయితే ఒకటి ఉంటుందన్నమాట. దానివల్ల మీరు బంధుమిత్రులను కలిసే అవకాశం ఉంది. దానివల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతేకాకుండా కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. కొత్త పరిచయాలు కూడా మీకు లాభాలు తెచ్చిపెట్టే అవ ఉంటాయి కాబట్టి అవి కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్య పరంగా మంచి అనుకూలత ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచి అనుకూలతంగా ఉంటారు. మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ తొలగిపోతాయి. విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఎవరైతే తులారాశి వాళ్ళు లవ్లో ఉన్నారో లవర్కి సంబంధించి కూడా కొంచెం చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశం ఉంది. అదొక్కటి చూసుకోండి. ఎక్కువగా దేన్ని సాగదీయవద్దు. ఏదైనా ఒక పాయింట్ అన్నప్పుడు ఒకటి తగ్గడం నేర్చుకోండి. తులారాశి వారు మాత్రమే తగ్గే ప్రయత్నం చేయండి. ఇంకా ఈరోజు అంతా కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇక తొమ్మిదవ తారీఖు ఆదివారం విషయానికి వస్తే ఈరోజు అంతా కూడా సెలవు దినం కావడంతో చాలా రెస్ట్ మూడ్లో ఉంటారండి. అంటే కుటుంబం గురించి ఫ్యూచర్ ఏంటా అని చెప్పి ఆలోచించుకుంటుంటారు. ఇంకా కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. ఆర్థికంగా చాలా పుట్టినప్పటికీ కూడా వీరికి ఆదాయ వనరులు అనేది వస్తుంటాయి. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి సంతాన పరంగా చాలా బాగుంటుంది. బిజినెస్లు చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ చేసేవాళ్ళు వీళ్ళకు కూడా ఆదాయం మంచిగా ఉంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈరోజు అంతా హ్యాపీ హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. ఇంకా రియల్ ఎస్టేట్ వారికి చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా రేపటి గురించి ఆలోచన కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈరోజు ఓవరాల్గా చూసుకుంటే ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు చాలా అద్భుతంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా సవ్యంగా సాగ సకాలంగా సాగిపోతాయి. దేని గురించి కంగారు ఉండదు, దేని గురించి టెన్షన్ ఉండదు. అంతా హ్యాపీగా గడుస్తుంది. Hundred percent ninety five percent బాగుంటుందని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు తులారాశి వారికి ఈ వీడియో నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను.
సంఘంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన విలువ, ప్రేత ప్రతిష్టలు అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయని ఇప్పటి వరకు ఉన్నాయి. ఇప్పటి నుంచి అవి రెట్టింపు అవుతాయని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు వీరి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుందంటే కొంచెం చంచలమైన మనసు అనమాట వీళ్ళది. ఇప్పుడు అనుకున్నారనుకోండి ఒక మాట, ఆ మాట ఇప్పుడు చేద్దామనుకుంటారు. కొంచెం సేపు ఆగి మళ్ళీ దాని గురించి ఆలోచిస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.